హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో లైక్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ వీడియో నేను ఏవైతే ఏదైతే చేస్తున్నానో ఈ టాపిక్ మీద పలానా టాపిక్ ఇది అందరికీ షేర్ అవుతుంది అనమాట. ఓకే, సో యూట్యూబ్ అనేది అందరికీ సజెషన్స్లో పెడుతుంది, ఇది చూడండి అని చెప్పేసి. సో మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సార్ మీరు చాలాసార్లు చెప్పారు ఫాల్ట్ వచ్చినప్పుడు అక్కడ హై కరెంట్ అనేది క్రియేట్ అవుద్ది. ఈ హై కరెంట్ ఏదైతే ఉందో ఎలక్ట్రికల్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది. హై కరెంట్ అంటే ఎంత కరెంట్ వస్తే ఎలక్ట్రికల్ సిస్టమ్ని డ్యామేజ్ అవుద్ది అని మీరు ఏమైనా చెప్పగలరా అని అడిగారు. ఓకే, ఇప్పుడు దాని గురించి నేను మీకు చెప్తాను. సో చిన్న లాజిక్ అనమాట. మీరు చూడండి, ఏ ఎక్విప్మెంట్ అయినా తీసుకోండి, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్కి దానికి రేటెడ్ కరెంట్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మోటార్ ఉంటుంది, మోటార్కి కెపాసిటీ బట్టి ఉంటుంది కరెంట్. ఓకే, అలాగే కేబుల్ ఉంటుంది, అలాగే ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, వీటన్నిటికీ రేటెడ్ కరెంట్ అనేది ఉంటుంది. ఓకే, సో ఒక ఇప్పుడు సపోజ్ ఎప్పుడైతే ఆ రేటెడ్ కరెంట్ కంటే ఎక్కువ ఫ్లో అయిందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోటార్ తీసుకోండి, ఆ మోటార్లో రేటెడ్ కరెంట్ కంటే ఎక్కువ ఫ్లో అయితే ఏమవుతుంది? ఫస్ట్ మోటార్ హీట్ అవుతుంది. ఓకే, నార్మల్గా అదే అదే మోటార్లోని two to two three times ఆ రేటెడ్ కరెంట్ కంటే రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువ కరెంట్ ఫ్లో అయితే అప్పుడు ఏమవుతుంది? మెల్లగా డ్యామేజ్ అయిపోయి ఫైనల్గా మోటార్ అనేది కాలిపోద్ది, వైండింగ్ కాలిపోద్ది. ఓకే, ఇదనమాట. సో ఇప్పుడు నేను మీకు ఉదాహరణకి చెప్తాను. ఒక మోటార్ తీసుకుందాం. మోటార్ అనేది ఫస్ట్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ హెచ్పి మోటార్ తీసుకుందాం, సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్. దీని యొక్క ఫుల్ లోడ్ వచ్చేటప్పటికి థర్టీన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఎంతో సంథింగ్ ఉంటుంది. నేను ఫోర్టీన్ తీసుకుంటున్నాను. ఓకే, ఫోర్టీన్ యాంప్స్ తీసుకుంటున్నాను ఫుల్ లోడ్ అనేది దీనికి ఎగ్జాంపుల్. ఓకే, ఇప్పుడు ఈ మోటార్లో ఫోర్టీన్ యాంప్స్ కంటే ఎక్కువ కరెంట్ అనేది ఫ్లో అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? Nothing but a fault current. చిన్నగా మెల్లగా ఫ్లో, తక్కువ వన్ టైము టూ టైమ్ అనుకోండి పెద్ద ప్రాబ్లం కాదు. అదే టూ టైము త్రీ టైమ్స్ అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఫైవ్ టు టెన్ టైమ్స్ అని చెప్పాను, అప్పుడు ఏమవుతుంది? కంప్లీట్గా మోటార్ వైండింగ్ కాలిపోయి బర్న్ అయిపోద్ది. ఫైవ్ టు టెన్ టైమ్స్ అంటే fourteen into five seventy amps. Fourteen amps flow అవ్వాల్సిన మో మోటార్లో కరెంటు కరెంట్ అనేది ఫ్లో అవ్వాల్సిన మోటార్లో సెవెంటీ ఫ్లో అయితే, సెవెంటీ అబవ్ ఫ్లో అయితే ఏమవుతుంది? కంప్లీట్గా బర్న్ అయిపోద్ది. అదే ఒక కేబుల్ తీసుకోండి, టెన్ స్క్వేర్ ఎంఎం కేబుల్ తీసుకోండి. టెన్ స్క్వేర్ ఎంఎం కేబుల్లో ఫ్లో అవ్వాల్సిన కరెంట్, ఈజీగా ఫ్లో అవ్వాల్సిన కరెంట్ ఫార్టీ ఫైవ్ యాంప్స్. అందులో హండ్రెడ్ యాంప్స్ ఫ్లో అయితే ఏమవుతుంది?
కేబుల్ బర్న్ అయిపోయి కాలిపోద్ది, ఫైనల్గా షార్ట్ సర్క్యూట్ అయిపోద్ది, అంతే, ఇంకేం లేదు సింపుల్గా. ఓకే, అదే ఒక ట్రాన్స్ఫార్మర్ తీసుకుందాం. హండ్రెడ్ హండ్రెడ్ కేవీఏ గల ట్రాన్స్ఫార్మర్ని తీసుకుందాం. Hundred K V A transformer full load ఎంత? One thirty nine amps. Okay, one K V A is equal to one point three amps అయితే, త్రీ నైన్ యాంప్స్ అయితే హండ్రెడ్ కేవీఏ ఎంత? One thirty nine amps. Okay, so ఇందులో థౌజండ్ ప్లస్ యాంప్స్ అనేది ఫ్లో అయితే ఏమవుతుంది? వైండింగ్ కాలిపోయి ఫ్లాష్ ఓవర్ అయిపోయి ఆయిల్ మొత్తం బర్న్ అయిపోయి ఎక్స్ప్లోజన్ జరిగిపోద్ది హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఈ యొక్క మన రేటెడ్ Current నుంచి ఎక్కువ Current ఫ్లో అయిందంటే అది nothing but leak fault current, గుర్తుంచుకోండి. ఓకే, ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ఈ యొక్క fault current అనేది one point one to two times ఉంటే ఏం జరుగుతుంది? వన్ టు టూ టైమ్స్ ఉంటే పెద్దగా డ్యామేజ్ అయితే అవ్వదు, జస్ట్ హీట్ అవుతుంది అనమాట. మోటార్ తీసుకుంటే మోటార్ అనేది ఫుల్ లోడ్ Current కంటే వన్ టు టూ టైమ్స్ ఉంటే, one one point two two one one to one point two times ఉంటే జస్ట్ నార్మల్గా హీట్ అవుతుంది. ఓకే, అదే టూ టు త్రీ టైమ్స్ ఉంటే మెల్లగా ఇన్సులేషన్ ఫెయిల్ అవడం జరుగుతుంది, వెంటనే జరగదు, ఇన్సులేషన్ డిగ్రేడ్ అవుతుంది. అదే ఫైవ్ టు టెన్ టైమ్స్ ఉంటే ఏమవుతుంది? సివియర్గా డ్యామేజ్ అయిపోద్ది. ఓకే, బర్నింగ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. అదే ఫైవ్ టు టెన్ టైమ్స్ ఉందనుకోండి, అది డిస్ట్రక్షన్ అయిపోద్ది, కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోద్ది, ఎక్స్ప్లోజన్ అయిపోద్ది. సో ఈ యొక్క fault current అనేది ఎంత ఎక్కువ ఉంటే అంత డ్యామేజ్ అనమాట. ఓకే, అందుకేసి మనం ఏం వాడతాం? ప్రొటెక్షన్ డివైజెస్ అని వాడతాం. ఏం వాడతాం? ఈఎల్సీలు, ఈఎల్సిబీలు, ఆర్సీసీబీలు, ఓకే, అలాగే ఎన్జిఆర్లు, ఫ్యూజెస్. ఇవన్నీ ఏం చేస్తాయంటే ఫాల్ట్ ఈ ఫాల్ట్ Current నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి. వెంటనే ఏమైనా ఫాల్ట్ వచ్చిందనుకోండి, ఎర్త్ ఫాల్ట్ వెంటనే ట్రిప్ చేసేస్తాయి. ఎన్జిఆర్ ఏం చేస్తుంది? ఫాల్ట్ కరెంట్ని లిమిట్ చేస్తుంది అనమాట. ఓకే, సో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ అర్థమైంది కదా? ఓకే.